నేను ఎవరిని అని తెలుసుకోవాలంటే ఇప్పుడు మనకు కృష్ణుడు వస్తాడు, తన లీలలో చెప్తాడు. అట్లా ఎందుకు చెప్తాడంటే అది నీ గురించి ఇట్లా చేయరా అట్లా చేయరా అంటే ఊ అంటాడు. అవి చేయటమే ఏడైద్ది, నా వల్ల అయిద్దా, నా వల్ల నన్ను నుంచి కాదు బిడ్డ అంటాడు. అందుకని ఏం చేస్తాడు, మళ్ళీ అభ్యాసం చేయిస్తాడు. వినగా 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 ఆ తేజస్సు మనం అర్థం చేసుకుంటే, అవగాహన చేసుకుంటే, ఏం చేసుకుంటే కృష్ణుడు అక్కడ అవగాహన తన స్వరూపం, తన మెదడుకు మేత, బుద్ధికి మేత. బుద్ధిని ఆ విధంగా అభ్యాసం చేస్తే అప్పుడు కృష్ణుడు ఎక్కడ తెలుస్తాడు? బుద్ధిలో తెలుస్తాడా, భాగవతంలో తెలుస్తాడా? చెప్పండి, ఎక్కడ తెలుస్తాడు? నేను కృష్ణుడు భాగవతంలో తెలుస్తాడా, బుద్ధిలో తెలుస్తాడా? బుద్ధిలో. భలే భలే. మనకు ఆ కృష్ణుడు ఎట్లా పనికొస్తున్నాడు, మనకి ఎట్లా అభ్యాసం చేయిస్తున్నాడు? విజ్ఞానం. విజ్ఞానం. కృష్ణుడంటే విజ్ఞానం. కృష్ణుడి లీలలన్నీ కూడా విజ్ఞానం. కృష్ణుడు అంటేనే విజ్ఞానం. ఎందుకు? తానంటే తనకు విజ్ఞానం, తను తాను తెలుసుకోవలసినటువంటి వాడు. తను విజ్ఞానం కనుకని తనకు సర్వము విజ్ఞానం. అక్కడుంది సిమిలారిటీస్ అని కూడా. కృష్ణ శబ్దాన్ని నిర్వచనం చెప్తుంది. అవి సంస్కృత పదములు అవన్నీ కూడా నిర్వచనం చేసి చెప్తుంది. కరోతీతి కృష్ణ, కర్షతీతి కృష్ణ. మఠంలో చాలామంది చాలా వింటారు, ఇంతేనా నాకు ఇదివరకు తెలుసులే అంటే, ఇదివరకు నాకు తెలుసులే కాదు, నిర్వచనం తెలిసింది కానీ అర్థయుక్తంగా తెలియాలి బాగా. అది ఎట్లా జరుగుతోందో. కరోతీతి కృష్ణ అంటే చేయిస్తున్నాడు గనక కృష్ణుడు, కర్షతీతి కృషి జరుగుతున్నది గనక కృష్ణ స్వరూపం. కర్షతి అన్నప్పుడు కృషి అనేది మన కంటికి కనిపించని బుద్ధిలో అభౌతిక స్థానంలో ఏం జరుగుతోందో అది కృష్ణ స్వరూపం.